రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండలంలో బీఆర్ఎస్ పార్టీకి రాజీనామాలు చేసిన ముస్తాబాద్ ZPTC గుండం నర్సయ్య. ఆయన ఆధ్వర్యంలో దాదాపుగా మండలానికి చెందిన 15 మంది సర్పంచులు, మాజీ ZPTC మెరుగు హనుమంతగౌడ్, మండల సర్పంచులు ఫోరం అధ్యక్షుడు కలకొండ కిషన్ రావులు బీఆర్ఎస్ పార్టీకి రాజీనామాలు చేశారు. కేటీఆర్ నియంతృత్వ పోకడలకు విసుగు చెంది తమ రాజీనామాలు ప్రకటిస్తున్నట్లు నేతలు తెలిపారు.
ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరికీ, మీడియా మిత్రులకు, నేను ముస్తాబాద్ మండల్ జెడ్పీటీసీని. ఈరోజు TRS పార్టీకి రాజీనామా చేస్తున్నా ఉన్నాను. నేను 5 సంవత్సరాల నుంచి TRS పార్టీలో జెడ్పీటీసీగా కొనసాగిన, కానీ 5 సంవత్సరాలలో ఏనాడు కూడా ఏ ఒక్క గ్రామంలో పేద ప్రజలకు నా వంతుగా న్యాయం చేసిన దాఖలా లేదు. కానీ ఇవాళ మంత్రి గారు కూడా కనీసం ఫోన్ చేసినా కానీ, మెసేజ్ పెట్టినా కానీ వారు కూడా కనీసం స్పందించలేదు. అది మండల ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఒక వ్యక్తికి ఎంత ఇబ్బంది జరిగితే బయటకు వెళ్తారనేది కూడా మండల ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా మండలం ఉన్నటువంటి నాయకులు, నేను పేర్లు చెప్ప, కానీ ఇవాళ ఎవరు ఎంతవరకు పాలించిండ్రు, ఎవరెవరిని ఎంతవరకు అణచివేసిండ్రు అనేది కూడా మండల ప్రజలందరూ కూడా గుర్తించవలసిన అవసరం ఉంది. అది గుర్తించకపోతే ఎక్కడ కానీ ఎవరైనా కూడా అదే రకంగా నష్టం జరుగుతుంది. కానీ ఇలాంటి నష్టాలు జరగద్దంటే ప్రతి వాళ్ళు కూడా ముందుకొచ్చి ప్రతి సమస్యను కూడా ఎదుర్కొనే విధంగా ఉండాలి. ఏ నాయకుడు ఎంతవరకు పనిచేస్తున్ననేది గుర్తించి మంచి పని ఎవరైతే చేస్తారో వారందరికీ కూడా సహకరించాలి. మండల ప్రజలు కానీ ఏ నాయకులు కానీ వాళ్ళకే సహకరించాలి. ఏ వ్యక్తి అయినా కానీ ఎంత ఎత్తుకెదిగినప్పటికి కూడా కింద వెనకటి పెద్దలు చెప్తారు, ఫస్ట్ ఇల్లును కాపాడుకోవాలి, తర్వాత కుల సంఘం ఉంటుంది, తర్వాత ఊరు ఉంటుంది. ఇవన్నిట్లలో గెలిచినప్పుడే మండల లెవెల్లో పెత్తనం చేయాలి, తర్వాత నీకు రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడైనా కానీ నాయకత్వం చేయడానికి వీలుంటుంది. కానీ ఇవల్ల నువ్వు ఇల్లు పనికి రానోళ్ళు, ఇంట్లో పనికి రానోళ్ళు, సంఘానికి పనికి రానోళ్ళు, ఎక్కడ కూడా పనికి రాని వాళ్ళు కూడా పెత్తనాలు చేస్తే ఎట్లా ఉంటుందని కూడా ప్రజలందరూ కూడా గమనించవలసిన అవసరం ఉంది. అది ఎవరు కానీ ఇవాళ ఒక డబ్బే ముఖ్యం కాదు, ఇవాళ డబ్బున్నదని చెప్పేసి ఎవరిని కూడా వారిని చిన్న అంచనా వేసుకుంటే ఆ చిన్న అంచనా ఎవరినైతే వేసుకుంటారో వాళ్ళే ఒకనాడు గొప్ప వాళ్ళైనాడు మీకు కళ్ళ గొన్నడు కనబడుతుంది. కాబట్టి ఇవన్నీ మండల ప్రజలందరూ కూడా గుర్తించవలసిన అవసరం ఉంది. కాబట్టి మీరు అందరూ నన్ను కూడా రాజీనామా చేసినందుకు మీరు అందరూ కూడా ఎందుకు చేస్తున్నారు అనేది నన్ను అర్థం చేసుకొని మీరు అందరూ కూడా ఎందుకు చేసిన అనేది మీరు నన్ను అర్థం చేసుకొని మీరు గమనించవలసిన అవసరం ఉంది. ప్రతి నాయకుడు కానీ ప్రతి కార్యకర్త కానీ మండల్లో అందరూ అర్థం చేసుకోవాలి, ఎవరు ఎంతవరకు పెత్తనం చేస్తుర్రు, ఎవరు ఎంతవరకు ఎవరిని ఎట్లా చూస్తున్నారు అనేది కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి అందుకే ఇవి ఇలాంటి వ్యక్తుల కింద ఉండద్దు, ఈ అణచివేత ఇది ఎప్పటికి కూడా మంచిది కాదు అనే ఆలోచన మీదనే నేను పార్టీకి రాజీనామా చేస్తున్నా అని చెప్పేసి మీ అందరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఆ విధంగా డంపింగ్ యార్డ్ కట్టమంటే కట్టాము. మన పల్లె ప్రకృతి మనం ఇట్లా చేయాలి ప్రోగ్రాంలు అంటే చేశాము. దేనికైనా ముందు చేస్తే మీరు వేస్తే మీరు వేయాలి, పెట్టుబడి పెట్టాలి. కానీ మేము వచ్చినాడు ఇస్తాంతే అన్నట్టు వాళ్ళ ధోరణి మాట్లాడి మేము కనీసము ఇప్పుడు కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే గారు ఉన్నారు, వారికి ఒక 100 కోట్లు పెట్టి వర్క్ చేసిన అన్నారు. కనీసం మేము మా బాధ్యత ప్రకారం మేము కూడా సర్పంచ్లము, మేము కూడా ఒక 10 లక్షలు 5 లక్షలు పని చేయాలని మా కోరిక ఉంటుందా ఉండదా? మేము ప్రజలకు వాగ్దానం చేసినాయి. అది కూడా మాకు ఒక 5 లక్షల రూపాయలు ఇవ్వలేదంటే ఒక మంత్రి అయి ఉండి ఇక ఎందుకు మేము సిగ్గుసేటుగా అనిపిస్తుంది. ఒక కాన్స్టిట్యున్సీ ఒక మంత్రి వారి ఒక ముఖ్యమంత్రి కొడుకు అయి ఉండి ఈ కాన్స్టిట్యున్సీలో గింత కూడా అది చేయలేదంటే మాకే సేమ్గా అనిపించి అసలు ఈ పాటికే మేము వాస్తవానికి రాజీనామా చేయాల్సింది. కానీ మాకు కనీసం వచ్చే బిల్స్ అన్న ఇస్తాడు కావచ్చు, కనీసం ముందుండి ఆయన చేపిస్తాడు కావచ్చు అని ఇన్ని రోజుల కూడా మేము ఆగాం, ఓపిక పెట్టాము. నిన్న కూడా ఆయన ఎంత హేళనగా మాట్లాడుతుందంటే ఉన్నోళ్ళు ఉంటారు పోయేటోళ్ళు పోతారంటే ఆయన అహంకారానికి ఇదే నిర్దేశము. మొన్న కూడా అదే మాట్లాడాడు. కరీంనగర్లో కూడా వీళ్ళ మీటింగ్ పెట్టాడు సోషల్ మీడియాని. సోషల్ మీడియా వాళ్ళ మీటింగ్లో మాట్లాడతాడు, ఎవరికి ఎన్నో చేసినా అని అంటాడు. ఎవరికి ఏం చేసిండో, ఏ కాన్స్టిట్యున్సీలో ఆయన కాన్స్టిట్యున్సీలో సర్పంచ్లు ఏం పట్టించుకున్నాడో ఒకసారి ఆలోచించుకోవాలి.
రేషన్ కార్డు కాదు, పింఛన్లు కాదు, మేము కనీసము అడిగితే మేము ఒక్కళ్ళకి కూడా ఒక్కళ్ళకి చేయలేని పరిస్థితి. కనీసం మేము ఇచ్చిన మీ రిప్రజెంట్ కూడా మీ కాగితాలు ఉన్నాయి. ఇప్పుడు మా దగ్గర ఎన్ని కాగితాలు ఇచ్చినాము, కనీసం ఒక రోడ్డు కాదు, ఒక వర్క్ కూడా కాదు. వాళ్ళు ఏ ఊళ్ళో ఎక్కడ ఇయ్యాలను ఇచ్చుకున్నారో నేను ప్రూఫ్ చేస్తా. అదే మోయినకుంట్ల 2 కోట్లు ఎట్లా ఇచ్చాడో నేను రేపు పొద్దుగా నేను కూడా ప్రూఫ్ ఇస్తా. అది ప్రజల పైసలు కాదా, ఆయన ఒక్కని సొంతం పైసలా? ఆ విధంగా నేను సమాధానం చెప్పేటందుకు కూడా వాళ్ళు అన్నారు కదా. ఇప్పుడు మండలాలైనా కానీ జిల్లాలో అయినా రండి, నేను మాట్లాడతా, దానికి సమాధానం చెప్తా. ఏ ఊరికి ఎన్ని కోట్లు ఇచ్చారో నేను ప్రూఫ్ చేస్తా. కానీ మేము ఎన్నిసార్లు అడిగినా కానీ ఒక 5 లక్షలు కూడా ఇవ్వలేదు. అది మేము మా బాధ ఎవరికి చెప్పుకోలేకపోయినాము. సర్పంచులు అందరూ కూడా వచ్చారు. ఇప్పుడు మీరు ఉన్నోళ్ళు కూడా అడగండి. మేము ఒక్కసారి పోయినా కానీ ఒక కనీసం మాకు ఒక అర్ధగంట టైం ఇచ్చి మాట్లాడలేని ఒక మంత్రి, ఆయన ఒక మంత్రి, ఆయన ఒక సమాధానం చెప్పుకోలేని, అది మాకు బాధ అనిపించి మేము ఒక 100 సార్లు కూడా దీనికి రిపీట్ చేసినా కానీ వారితో కూడా మేము డైరెక్ట్ మాట్లాడదామని చూసినాము. కనీసం చెప్తానని ఇంకోళ్ళకన్నా వెళ్ళిపోతానని మేము చూసినాం. కానీ వారు ఆ విధంగా కూడా మాకు టైం ఇవ్వలేదు. అంటే వారికి మూర్ఖత్వం, అహంకారం ఏందో అనేది మాకు అందరికి అర్థమయ్యే ముక్కుమ్మడిగా అందరము సర్పంచ్లము, మరి మాజీ ఇప్పుడు ZPTC గారు, మాజీ ZPTC గారు, మేము అందరము మాజీ చైర్మన్లు, మాజీ ఎంపీపీలు, మేము మాజీ సర్పంచ్లు అందరము, వార్డ్ మెంబర్సు, ఉప సర్పంచ్లు అందరం కలిసి మేము దాదాపు ఒక 1000 మందితో పార్టీలో జాయిన్ అవుతున్నాం. ఈరోజు మేము పార్టీకి, TRS పార్టీకి రాజీనామా చేస్తున్నాము. అందరికీ సవ్యంగా దమ్యంగా తెలియజేసుకుంటూ మా ముస్తాబాద్ మండల ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాం.
2001 నుంచి తెలంగాణ మన రాష్ట్రం మనకు కావాలనేటువంటి నినాదం కోసం పార్టీ ఆవిర్భావం నుంచి 2004 వరకు కరీంనగర్, ఉమ్మడి కరీంనగర్ జిల్లా విద్యావంతుల వేదిక కో కన్వీనర్గా, తర్వాత 4 నుంచి సిరిసిల్ల జిల్లా కాశీపేట లింగయ్య గారు బీఫామ్ ఇచ్చినప్పటి నుంచి తెలంగాణ రాష్ట్రం ఏర్పడే వరకు మా శక్తి వంచన లేకుండా ఎట్లా కష్టపడ్డాము, ఎట్లా కష్టపడి చేసామనేది మండల ప్రజలందరికీ కూడా తెలుసు. ప్రజలందరూ కూడా ప్రత్యక్షంగా చూసిండ్రు. మాకు మధ్యలో సమైక్యవాద పార్టీలు మాకు ఎన్ని పైసలకైనా కోటి రూపాయలు ఇస్తే అమ్ముడు కోటి రూపాయలు కొంటామంటే కూడా మేము అమ్ముడు పోకుండా మా తెలంగాణ రాష్ట్రం మాకు కావాలి, మా పిల్లల భవిష్యత్తు బాగుంటుందని చెప్పి మేము అమ్ముడు పోకుండా నిజాయితీగా నిక్కచ్చిగా పనిచేసి తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కోసం ఇంత కష్టపడి చేసినాము. ఇంత చేసిన తర్వాత కూడా మాకు ఇంత కష్టపడి ఒక మంచి ఆర్థికంగా నష్టపోయి, వాల్యుబుల్ టైం కోల్పోయి, అన్ని రకాలు నష్టపోయి ఇవాళ చేస్తే ఉద్యమం చేస్తే ఇవాళ రాష్ట్రం ఏర్పడితే ఇవాళ మన రాష్ట్ర ప్రభుత్వం TRS పార్టీ ప్రభుత్వం కుటుంబ పాలన, బంధుప్రీతి తప్ప మేము కష్టపడ్డ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఏనాడు కూడా పట్టించుకున్న పాపాన పోలేదు. చాలాసార్లు చెప్పినాం, చాలాసార్లు చాలా సందర్భాల్లో చెప్పినాము కేటీఆర్ గారికి, రామన్న మేము కష్టపడ్డాము, శ్రమపడ్డమే, మీరు చూస్తలేరు, మీ బంధువులు మీరే అంటున్నారు. ఎన్నిసార్లు చెప్పినా కూడా ఆయన స్పందించకుండా, ఆయన పట్టించుకోకుండా వాళ్ళ ఇష్టారాజ్యంగా చేసిండ్రు. మేము ఇవాళ అప్పటి నుంచి కూడా 2001 నుంచి కూడా ఒక మేము చేస్తేనే కాదు, మాతో పాటు అన్ని పార్టీ వాళ్ళు కూడా చేసిర్రు, ఉద్యమాలు చేసారు. కానీ ఇలా ఎంత చేసినా కూడా ఏం లేకపోయినా మాకు పదవి రాకపోయినా పర్లేదు, కనీసమైన ఆత్మగౌరవం కూడా లేకుండా చేసిర్రు. కాబట్టి మేము దీని నిరసనగా నేను ఇవాళ రాజీనామా చేస్తున్నాను, పార్టీకి రాజీనామా చేస్తున్నాను. ఈరోజు మూకుమ్మడిగా ZPTC సర్పంచులు, మాజీ సర్పంచులు, మాజీ ఏఎంసీ చైర్మన్లు అందరం కలిసి మూకుమ్మడిగా ఎక్స్ ఎంపీపీలు, ఎక్స్ ఎంపీటీసీలు మూకుమ్మడిగా రాజీనామా చేస్తున్నాం. రాజీనామా చేసి మేము ప్రజల దగ్గరకు పోయి ప్రజలతో కూడా వాళ్ళందరితో కూడా కలిసి మాట్లాడి మరి మేము చేసిన కష్టం మేమంతా కూడా వాళ్ళందరూ తెలుసు కాబట్టి అందరితో విచారణ చేసి దాదాపు ఒక 1000 మందితోటి మేము పార్టీ మారాలని అనుకుంటున్నాం.